దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. షిరిడీ సాయినాథుని సన్నిధిలో చిరంజీవులు స్వరూప్ మరియు సంయుక్త దంపతులు నాంపల్లి బాబా గారి చరిత్ర పారాయణ అనంతరము షిరిడీ యాత్ర చేయగా, ఆధ్యాత్మిక ప్రపంచానికి సామ్రాట్ అయిన శ్రీ సాయినాథుని సన్నిధిలో అవధూత సామ్రాట్ నాంపల్లి బాబా గారి గురించిన అనుభవం వారి మాటల్లోనే చదవండి. సద్గురు భక్తులైన పై దంపతులు ఇలా చెబుతున్నారు. సద్గురువు పాదాలలో సకల తీర్థాలు ఉంటాయని తెలియజేసిన శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి లీలామృతము పారాయణానంతరము సత్సంగానికి రావడం జరిగింది. సత్సంగానికి రాకముందు, సత్సంగానికి వచ్చిన తర్వాత చేసే యాత్రలలోని అనుభవ భేదం అనేక మంది సభ్యులు సత్సంగంలో వివరించడం వల్ల మూడు సప్తాహాలు పారాయణ పూర్తి చేసి సత్సంగంలో చెప్పుకొని షిరిడి యాత్ర ప్రారంభించాము. సద్గురువుకి చెప్పుకొని ప్రారంభించిన యాత్ర సఫలం అవుతుందని కదా శాస్త్రవాక్యం. యాత్ర పొడవునా మా మానసిక స్థితి సరిగా ఉండి పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు చెప్పిన విధానంలో షిరిడి యాత్ర కొంతవరకైనా చేయగలిగేలా మరియు సమయం వృధా కాకుండా నాంపల్లి బాబా గారి గురించి కొంతమందికైనా చెప్పేలా ఆ సద్గురుమూర్తియే నడిపించారు. మొదటి రోజు సాయినాథుల వారి దర్శనము, ఆరతి చూసుకుని ఆ సాయంత్రం నాంపల్లి బాబా చరిత్ర పారాయణ ప్రారంభించాము. అనంతరం కొంతసేపు నాంపల్లి బాబా గారి గురించి కొంతమంది భక్తులకు చెప్పడానికి వీలయ్యింది. మేము కలిసిన భక్తులలో తెలుగు వాళ్ళు, అందున హైదరాబాద్ వాస్తవ్యులు ఎక్కువ మంది తారసపడ్డారు. కానీ నాంపల్లి బాబా గారి గురించి తెలియని వాళ్ళే ఎక్కువ మంది తారసపడ్డారు. కానీ చాలామంది నాంపల్లి బాబా గురించి విని ఆనందించి నాంపల్లి బాబా చరిత్ర గ్రంథం తీసుకున్నారు. హైదరాబాద్లో బయలుదేరేటప్పుడే ఎక్కువ మందికి నాంపల్లి బాబా గారి గురించి తెలియజేసి అడిగిన వారికి అందజేసే ఉద్దేశంతో ఒక వంద అవధూత సామ్రాట్ శ్రీ నాంపల్లి బాబా దివ్య చరితము గ్రంథాలు వెంట తీసుకువెళ్ళాము. రెండవ రోజు ఉదయమే ఉదయ ప్రార్థన, పూజ, పారాయణ పూర్తి చేసుకుని గురుస్థానానికి ప్రదక్షిణలు చేసే నిమిత్తం వెళ్ళాము. అప్పుడు అక్కడ గమనించిన విషయం ఏమిటంటే, గురుస్థానంలో ఉన్న సాయినాథుల వారి స్పర్శ పొందిన వేప చెట్టు ఆకుల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు జనాలు. నిర్వాహకులు నియంత్రిస్తున్నప్పటికీ అవగాహన లేని భక్తులు ఏదో ప్రక్క నుండి ఆకుల కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ పూర్తి సంఘటన ప్రత్యక్షంగా చూస్తున్న మాకు నాంపల్లి బాబా గారి చరిత్రలో ఒక సంఘటన మనసులో మెదిలింది. ఆ సంఘటన శ్రీ చంద్రశేఖర్ రెడ్డి అనే భక్తుడు శ్రీ నాంపల్లి బాబా గారి సన్నిధిలో తనకు లభించిన బాబాగారి తల వెంట్రుకని భద్రపరుచుకుంటూ ఉంటే వారితో ఆ ప్రక్కనే ఉన్న మరో భక్తుడు, ఏమయ్యా చదువుకున్న వాడివి నువ్వే ఇలా చేస్తే బాబా తల వెంట్రుకల కోసం భక్తులు ఎన్ని రకాల ప్రయత్నాలైనా చేస్తారు, అదెంత ప్రమాదకరమో ఆలోచించావా అన్న సంఘటన గుర్తొచ్చి మేము వేపాకుల కోసం ప్రయత్నం చేయకుండా ఉండగలిగాము. ఈ చరిత్ర పారాయణే చేయకపోతే మేము కూడా అక్కడి ఇతర భక్తులలాగే అనాలోచితంగా ఉండేవాళ్ళమేమో కదా. నాంపల్లి బాబా గారి ఆరాధన రోజున సాయినాథుల వారి సన్నిధిలో ఉన్నందుకు ఎంతో ఆనందం కలిగింది.
మహాత్ములు సాక్షిభూతులు, సంకల్పరహితులు, ఎవరి దూషణ భూషణాదులను స్వీకరించరు. మన సంకల్పాలు మంచివి కానీ చెడ్డవి కానీ మహాత్ములను స్పృశించి తదనుగుణంగా శక్తివంతాలై అవి సదరు వ్యక్తికే తగులుతాయి అని భరద్వాజ గురుదేవులు తెలియజేసిన దానితో సరిపోయే అనుభవాన్ని ఒక భక్తుడు మాతో పంచుకున్నారు. ఈ భక్తుడు నాంపల్లి బాబా గారిని వారు గౌలీపురాలో శ్రవణ్ కుమార్ గారి ఇంటి వద్ద ఉండగా దర్శించారట. ఈ భక్తుడే ఇలా చెబుతున్నారు. ఈ బాబాకి ఒక కాలు ఉండదు, ఆయన మాట్లాడరు. గౌలీపురాలో ఒక వ్యక్తి ఈ బాబాను కిడ్నాప్ చేసి బంధించేశాడు. ఈ బాబా కోపంతో అరుస్తూ తన దగ్గరకు వచ్చిన వాళ్ళని తీవ్రంగా కొడుతూ ఉండేవారు. ఈ పిచ్చివాణ్ణి మహాత్ముడుగా ప్రచారం చేసి డబ్బు సంపాదించుకుంటున్నారు అని భావించి ఇంటికి వెళ్ళిపోయారట. ఆ రోజు మధ్యాహ్నం ఇతడు ఆఫీసులో ఉండగా ఇతని భార్య ఇంటి నుంచి ఫోన్ చేసి ఎవరో పిచ్చివాడు మన ఇంటి మీద రాళ్ళు విసురుతూ కిటికీల అద్దాలు పగలగొడుతున్నాడని చెప్పిందట. ఆ సాయంత్రం ఇతను ఇంటికి వచ్చి చూస్తే ఆ పిచ్చివాడు బీభత్సం సృష్టిస్తూ ఆ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేస్తూ ఇతనిని చూపిస్తూ వీడి మాటలు నమ్మకండి, అన్నీ అబద్ధాలు చెబుతాడు అని ఆ దారిని వచ్చిపోయే వాళ్లతో చెబుతున్నారట. ఇలా దాదాపు రెండు రోజులు కొనసాగింది. అప్పటికి కానీ ఈ వ్యక్తికి తాను చేసిన తప్పిదం అనగా శ్రీ నాంపల్లి బాబా గారి గురించి వారి సేవకుల గురించి తప్పుగా భావించడం స్ఫురణకు వచ్చి వెంటనే బాబా గారికి మనస్సులోనే క్షమాపణ చెప్పుకోగానే అప్పటి వరకు అంత బీభత్సం సృష్టిస్తున్న ఆ పిచ్చివాడు తనకేమీ సంబంధం లేనట్లు అక్కడి నుండి వెళ్ళిపోయాడట. ఆ పిచ్చివాడు ఆ ప్రాంతంలోనే సుమారు పది సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ ఎప్పుడూ ఎవరికీ ఏ విధమైన ఇబ్బంది కలిగించేవాడు కాడు. శ్రీ నాంపల్లి బాబా గారి గురించి తప్పుగా అనుకోగానే ఆ పిచ్చివాడు ఇలా ప్రవర్తించాడు అని అనేక సంవత్సరాల క్రితం తనకు కలిగిన ఈ అనుభవాన్ని చెప్పి ఆ సదరు భక్తుడు బాబాగారి చరిత్ర గ్రంథం వచ్చినందుకు ఎంతో సంతోషించి గ్రంథాన్ని తీసుకున్నాడు. ఈ లీల బాబాగారి అద్భుతమైన శక్తిని తెలియజేస్తుంది. ఈ యాత్ర సందర్భంగా షిరిడీలో ఉన్న నాలుగు రోజులు నాంపల్లి బాబా గారి గురించి అనేక మంది భక్తులకు చెప్పి బాబా చరిత్ర గ్రంథాలు అందించే అద్భుతమైన అవకాశం ఆ సద్గురుమూర్తి మాకు కలిగించారు. హైదరాబాద్ తిరిగి వచ్చేసే రోజున షిరిడీలో ద్వారకామాయి ఎదురుగా ఉన్న ద్వారకామాయి బుక్ స్టాల్లో మిగిలిన పది గ్రంథాలు అమ్మకానికై ఇవ్వగా ఆ షాప్ వాళ్ళు వారం రోజుల తర్వాత హైదరాబాద్ ఫోన్ చేసి యాభై గ్రంథాలు పంపమని అడిగారు. ఈ విధంగా ఆధ్యాత్మిక ప్రపంచానికి సామ్రాట్ అయిన సాయినాథుని స్థానంలో అవధూత సామ్రాట్ శ్రీ నాంపల్లి బాబా దివ్య చరితము గ్రంథాలు భక్తులకు లభ్యమవుతున్నాయి. ఏ చైతన్యమైతే సాయినాథుల వారు భరద్వాజ మాస్టారు మరియు నాంపల్లి బాబా రూపాలలో మానవోద్ధరణకై అవతరించిందో అట్టి సద్గురు కృపతో షిరిడీ యాత్ర విజయవంతమైంది. ఇట్లు స్వరూప్ దంపతులు, హైదరాబాద్.